హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పిల్లలకైనా పెద్దలకైనా మంచి స్నాక్స్ అయితే చూపిస్తాను. అలాగనే కాకరకాయ పచ్చడి చేదు లేకుండా ఎలా పెట్టుకోవాలో మీకైతే చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి ఐదున్నర ఆ టైం అయితే లేచి వాకింగ్కి వెళ్ళి వచ్చేసానండి. వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి ఆరున్నర ఆ టైం అయితే అయింది. వెళ్ళేటప్పుడు నేను రైస్ అదంతా కూడా అయితే కడిగి పెట్టేశాను. అవన్నీ కడిగి పెట్టేసుకున్న తర్వాత ఇంటికి రాగానే త్వరగానే వంట అయితే చేసేసి పిల్లలకి లంచ్ బాక్సులు అవన్నీ కూడా అయితే పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి నేను రాజ్మా, పల్లీలు, అలాగనే తెల్ల శనగలు ఉంటాయి కదా, అవన్నీ కూడా అయితే నైట్ నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకుని వంట చేసేటప్పుడే అవన్నీ కూడా అయితే నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకున్నాను. ఈ రాజ్మా, తెల్ల శనగలు, అలాగనే పల్లీలు అవన్నీ తినటం కూడా చాలా మంచిది. పిల్లలకి స్నాక్స్గా అయినా మనం డైట్ చేసేటప్పుడు ఇట్లాంటివి తిన్నా కానీ ప్రోటీన్స్, ఫై ఫైబరు, విటమిన్స్ అన్నీ కూడా అయితే వీటిలో పుష్కలంగా అయితే ఉంటుంది. ట్రై చేయండి. ఈ విధంగా చాట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఎలా చేస్తున్నానంటే కొంచెం కడాయిలో ఆయిల్ అయితే వేసేసుకొని కొంచెమే వేసుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయలు వేసి రెండు పచ్చిమిర్చి కూడా అయితే కట్ చేసుకొని ఉల్లిపాయ మెత్తబడితే సరిపోతుందండి, పూర్తిగా వేగంత అవసరం అయితే లేదు. ఆ తర్వాత చిన్న చిన్న టమోటాలు అయితే చూపించాను కదా, నేనైతే చిన్న టమోటాలు అని చెప్పేసి మూడైతే వేసాను. మీరు పెద్ద టమోటా అయితే ఒకటైతే వేసేసుకొని కొంచెం ఉప్పు వేస్తే త్వరగానే టమోటాలు అనేది మగ్గిపోతాయి. టమోటాలు అవన్నీ మగ్గిపోయిన తర్వాత చిటికెడు పసుపు, పావు స్పూను కారము అవన్నీ కూడా అయితే వేసేసుకొని ఒకసారి కారం పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేపుకుంటే సరిపోతుంది. నేను ఉడికించిన మొత్తం అయితే వేయట్లేదండి. సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చేయించి ఇవ్వచ్చు అని చెప్పేసి మేము హాఫ్ అయితే చేస్తున్నాను. మా వారికి, నాకు మా వారికి మాత్రమే. ఇవి తింటే కొంచెం పొట్ట కూడా ఫుల్గా ఉంటుంది. ఇది తిన్న తర్వాత రాగి జావ తాగొచ్చు. రాగి జావ కూడా అయితే చాలా మంచిదండి తాగటం కూడా. చలికాలంలోనూ వేడినిస్తుంది, ఎండాకాలంలోనూ పొట్టని చల్లబరుస్తుంది. ఇక్కడ ఉడికించుకున్నవన్నీ కూడా అయితే వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని లాస్ట్లో గ్యాస్ ఆఫ్ చేస్తాను. కొత్తిమీర వేసుకుంటే చాట్ అయితే రెడీ అయిపోతుంది. దీనిపైన కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం నిమ్మరసం వేసుకుంటే బాగుంటుందండి. ట్రై చేయండి. డైట్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అలాగనే పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉడికించి బాక్సులో పెట్టేస్తే స్నాక్స్ రూపంలో కూడా అయితే తింటారు. వాళ్ళు వెళ్ళక ముందే ఇవన్నీ కూడా అయితే ఉడికించానండి, బాక్సులో పెడదామని స్నాక్స్గా తింటారని చెప్పేసి. ఇంట్లో స్నాక్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఆ స్నాక్స్ అయితే తీసుకెళ్లారు. ఇవేమో మిగిలిపోయాయి. ఇక నేను కూడా అయితే తినేసి నైట్ తోమిన గిన్నెలు అయితే ఉండిపోయాయి. అవి ఎక్కడెక్కడైతే సర్దేసుకున్నాను. మధ్యాహ్నం లంచ్ బాక్సులోకి వచ్చేసి సాంబార్ అయితే చేశాను. సాంబార్లోకి ఏదైనా ఫ్రై ఉంటే బాగుంటుంది కదా, నేను కాకరకాయ ఫ్రై అయితే చేశాను. ఇప్పుడు కాకరకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి.
కాకరకాయ ఫ్రై చాలాసార్లు అయితే చూపించాను కదా. కాకరకాయలు అయితే ముందుగా శుభ్రంగా చేసేసుకొని ఆరిపోయిన తర్వాత తడంతా రౌండ్గా చక్రాల్లాగా అయితే కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందైతే నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే నానపెట్టుకోవాలి. వేడి నీళ్ళు అయితే వేసి నానపెట్టుకోనండి, బాగుంటుంది. బూజు పట్టకుండా అయితే ఉంటుంది పచ్చడి అయితే. ఇక్కడ వచ్చేసి ఏ పచ్చడి అయితే చేసినా తడి అయితే ఉండకూడదు. గరిటె కానీ ఇలాగా మనం చేసే కడాయి కానీ ఏదైనా కానీ చాకైనా కూడా మన చేతులు కూడా తడి ఉండకూడదు. ఆ తర్వాత రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు అయితే వేసేసుకొని దోరగా అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పొడి చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి కాకరకాయలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసేసుకొని లైట్గా అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ పచ్చడి చేదుగా ఉంటుంది అని అనుకోవచ్చు, చేదు అయితే ఉండదండి. ఎందుకంటే మనం చింతపండు పులుపు, చిటికెడు బెల్లము, ఉప్పు, కారము అవన్నీ అయితే వేస్తాం కదా, చేదు అయితే ఉండదు. ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైము చేశాను కాకరకాయ పచ్చడి, టేస్ట్ అయితే బాగుంది. ఇక్కడ వచ్చేసి కాకరకాయలు అన్నీ కూడా అయితే ఈ విధంగా దోరగా అయితే వేపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కాకరకాయలన్నీ కూడా అయితే వేపుకున్నానండి. అంటే ఈ పచ్చడి నా వరకే చేసుకుంటున్నాను. పావు కేజీ కంటే తక్కువగా ఉంటుంది ఈ కాకరకాయ ముక్కలు అయితే. ఇప్పుడు కాకరకాయలన్నీ వేయించుకున్న తర్వాత కచ్చపిచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, అలాగనే ఆవాలు, జీలకర్ర అవన్నీ కూడా అయితే వేసేసుకొని ఒక రెమ్మ కరివేపాకు ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ నీళ్ళతో సహా మిక్సీ అయితే వేసేసుకోవాలి. చింతపండు మిక్సీకి వేసుకున్న తర్వాత ఆ చింతపండు అంతా కూడా ఈ ఆయిల్లో అయితే వేసేసుకొని ఉడికించుకోవాలి. ఈ పొడి వచ్చేసి బెల్లం పొడి అండి. ఒక అర స్పూను బెల్లం పొడి అయితే వేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఎప్పుడు రెగ్యులర్గా టీ తాగుతాం కదా, ఆ గ్లాసులో పావు గ్లాస్ కంటే ఇంకా కొంచెం తగ్గించి సాల్ట్ అయితే వేసాను. ఒక అర గ్లాసు కారం అయితే వేసుకొని ఒక స్పూను పసుపు వేసుకొని ఈ ముక్కలకంతా కూడా పట్టేటట్టుగా అయితే కలిపేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా పోపు అయితే పెట్టేసాను కదా, ఆ పోపు అదంతా వేసుకొని ముందుగా మిక్సీకి పట్టేసుకున్నాం కదండి ఆవాలు, జీలకర్ర, ఆ పొడి కూడా అయితే వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటే కాకరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మీకు కారం కానీ సాల్ట్ కానీ సరిపోతే మరలా అయినా వేసుకోవచ్చండి. నేనైతే అన్నీ కొంచెం తగ్గించి అయితే వేసాను. కాకరకాయ పచ్చడి చేదైతే లేదండి, బాగుంది కాకరకాయ పచ్చడి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగుంది. ఈ పచ్చడి అంతా చేసేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక బాక్స్లో తీసి పెట్టుకొని ఆ కడాయిలో రైస్ అయితే వేసేసుకొని కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా. ఇలాగ ఎప్పుడైనా తిన్నారా? మేమైతే చిన్నపిల్లలప్పుడు అమ్మ ఈ విధంగానే కలిపి పెడుతుంది. నేను కూడా పిల్లలకైతే ఈ విధంగానే వేసి కలిపి అయితే పెట్టేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.